Hi viewers, good morning. ఈరోజు టేస్టీ టేస్టీ టమాటా రసం ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు: ఇలా మీడియం సైజు టమాటాలు ఒక 4 నుంచి 5 తీసుకుని ఇలా ముక్కలు కోసుకుని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఒక గుప్పెడు కొత్తిమీరని శుభ్రంగా కడుక్కుని ఈ టమాటా ముక్కల్లోనే వేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, 4 పచ్చిమిర్చి. ఇందులో మసాలా కోసం ధనియాలు, జీలకర్ర, మిరియాలు, తెల్లగడ్డలు, కొంచెం అల్లం ముక్క. వీటిని బాగా కచ్చపచ్చగా దంచుకుని ఒక పొడిలా చేసుకుని పక్కన ఉంచుకోవాలి. సరిపడా ఉప్పు, పసుపు. పోపు కోసం మెంతులు, మిరియాలు, ఆవాలు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ఈ టమాటా ముక్కల్ని, ఈ కొత్తిమీరని ఇలా బాగా చేత్తో స్మాష్ చేసుకోవాలి. దీన్ని మిక్సీ చేస్తే టమాటా రసం టేస్ట్గా ఉండదు. ఇలా చేత్తో బాగా స్మాష్ చేసుకుని టమాటాలపై ఉన్న తొక్కల్ని తీసి పడేయాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టి ఆయిల్ వేసి ముందుగా పోపు సిద్ధం చేసుకోవాలి. ఈ బాండీలో ఆయిల్ కాగిన తర్వాత పోపు వేసుకుని, పోపు దోరగా వేగిన తర్వాత ఈ టమాటా రసాన్ని ఇందులో వేసుకోవాలి. ముందుగా బాండి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ కాగిన తర్వాత ఈ పోపు గింజలను ఇందులో వేసుకుని బాగా దోరగా వేగనివ్వాలి. ఈ పోపు దోరగా వేగిన తర్వాత ఇందాక మనం కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లిపాయ, జీలకర్ర మిశ్రమాన్ని ఇందులో వేసి ఒకసారి వేయించుకోవాలి. ఈ పోపు వేగిన తర్వాత ఈ కచ్చపచ్చ దంచుకున్న ధనియాలు, వెల్లుల్లిపాయ, అల్లం, మిరియాలు మిశ్రమాన్ని ఇందులో వేసుకుని బాగా వేయించుకుని కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇది జలుబు జ్వరం ఉన్నప్పుడు ఇలా కాసుకుని రైస్లో వేసుకుని తిన్నా, లేదంటే గ్లాసులో పోసుకుని కషాయంలో తాగినా జ్వరం జలుబు కూడా బాగా తగ్గుతాయి. ఇది బాగా వేగిన తర్వాత ఈ టమాటో గుజ్జు కూడా నూనెలో ఒక 2 నిమిషాల పాటు వేయించుకుని, ఇది ఇలా వేగిన తర్వాత ఇందాక నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఇందులో ఈ పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కూడా ఇందులో వేసుకుని బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగేప్పుడు చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవాలి. ఈ టమాటా రసం ఇలా బాగా మరిగేటప్పుడు ఇలా చిన్న బెల్లం ముక్కను కూడా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది.
హాయ్ వ్యూవర్స్, చూస్తున్నారుగా, టేస్టీ టేస్టీ టమాటా రసం రెడీ. దీన్ని రైస్లో వేసుకుని తిన్నా, గ్లాసులో పోసుకుని తాగినా ఆరోగ్యానికి చాలా మంచిది. మిరియాలు, వెల్లుల్లిపాయలు, అల్లం, ధనియాలు, జీలకర్ర అన్నీ కచ్చపచ్చగా దంచి వేస్తున్నాం కాబట్టి ఈ రసం చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి. Thank you.